హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అదొచ్చేసి fry అనమాట. చాలా బాగుంటుంది. ఇంతకీ చేపల ఫ్రై మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అందువల్ల అండి fry చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంతకీ చేపల ఫ్రై వచ్చేసి గడ్డి చేప గడ్డి చేప ఫ్రై చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చక్కగా తినడానికి ఈ ముళ్ళులు అనేది తక్కువ ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చక్కగా పిట్టిలా విడిపోతుంది అనమాట. అందువల్ల చాలా బాగుంటుంది. ఇంతకీ రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా సింపుల్గా వన్ మినిట్లో చెప్పేస్తాను. ఏమీ లేదండి, నేను ఎలా చేస్తానో అలా చెప్తేనే. ఇంతకీ ఒక చిన్న గిన్నెలోని మసాలా తీసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే జీలకర్ర పే జీలకర్ర కూడా వేయాలి. గసగసాలు వేయకండి, ఎందుకంటే అంటుకుపోతుంది అనమాట. ఈ మూడు మిక్స్ చేసేసుకున్న మసాలాలో సాల్టు, కారం, అలాగే పసుపు, నిమ్మరసం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ముక్కలకు పట్టించేసి ఒక గంట అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా నేనైతే ఇలా సాలో ఫ్రై చేస్తానన్నమాట. చేపల్ని డీప్ ఫ్రై చేయను. సాలో ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. మెయిన్ ఆయిల్ అనేది కలిసి వస్తుంది అనమాట. మనకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిలే యూజ్ చేయొచ్చు, మిగతా ఆయిల్ అంతా కూడా సేవ్ అనమాట. చూడండి, చూడడానికి ఎంత బాగుందో కదా. ట్రై చేయండి, బాగుంటుంది. బాయ్.